వినయ్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వినయ్ గారి నాయకత్వం, జై గుర్తుకే, జై కాంగ్రెస్. మంచిది
అన్న తీసుకో, తీసుకో, నేను మళ్ళా రా.
వినయ్ నాయకత్వం, వినయ్ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
గుర్తుంచుకో,
అన్న ముందుకు రానియరు, అన్న ముందుకు రానియరు.
జై కాంగ్రెస్. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, మనదేం గుర్తు, మనదేం గుర్తు.
వినయ్ నాయకత్వం,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వినయన్న నాయకత్వం, వినయన్న నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నాయకత్వం, నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
బాగున్నారా అమ్మా?
నమస్కారం.
ఎంతమంది ఉన్నారమ్మా ఇవాళ? సమస్యలు ఏమున్నాయమ్మా?
సమస్యలు చెప్పుర్రి.
మీరందరూ కూడా చేతి గుర్తుకి వేసి జగిత్యాల జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి, జగిత్యాల జీవన్ రెడ్డి గారు, జగిత్యాల జీవన్ రెడ్డి గారికి చేతి గుర్తుకు వేసి భారీ మెజార్టీని గెలిపించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా. తన నంబర్ మూడవ నంబర్ పక్కన జీవన్ రెడ్డి గారి పేరు ఉంటది, పక్కన మన చేతి గుర్తుంటది, ఆ పక్కనే బటన్ ఉంటది. ఆ బటన్ని ఆల్రెడీ మొన్ననే వేసారు కదా, 5 నెలల క్రితం. పువ్వుకేసిర్రా? పువ్వుకే కేసిరు కదమ్మా మీ ఊర్లో. సరే అమ్మా, ఒక్కటి ఏం కోరుకున్నామంటే రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది, రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది. రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చినప్పుడు మనం కూడా కాంగ్రెస్ గెలిపించుకుంటే మీకు కొన్ని బాధలు. ఏ పువ్వు అని చెప్పాడో చెప్పంగానే ఆయన పువ్వు కేసినాం. మళ్ళా మీకు చెప్తున్నామ్మా, రేపు ఎల్లుండి జరిగే ఎలక్షన్లో మాత్రం తప్పు చేయకండి. ఇప్పటికి కొంత నష్టం జరిగింది, చాలా నష్టం, మీకు తెలుస్తలేదు. దాన్ని ఎట్లా ఉంటుంది అంటే, మీరు నేను గెలిచింటే మీకు ఆల్రెడీ మీ గడప గడపకు నేను వచ్చున్నా, ఆల్మోస్ట్ మీ ఊర్లో నేను తెలియను అయితే లేను, ఉన్నానా అమ్మా? మీ ఊరికి ఒక 2-3 సార్లు ఇంటింటికి తిరిగిన, మంచికి చెడుకి యాదవులుగా సంఘం కడితే మన మొన్న పూజ చేసుకుంటే బియ్యము సత్రము, ఇక ఒక్క కథ కాదు, ఎన్నో కార్యక్రమాలు చేసినాం. తెలిసినోడు ఏముంటుందమ్మా, తెలిసినోడు ఉంటే మీకు పనులు అవుతాయి. ఇప్పుడు ఆయన ఎవడో గెలిచిండు, వాడు మాట్లాడు మాటలు తప్ప చేతలు ఉండయి, ఏమున్నా మాటలే ఉంటాయి. ఇక మాటలు కోటలు కోటలు దాటాయి. ఇక పనులు మాత్రం ఆయన గడప కూడా దాటాయి. ఇంటూ రామ్మ, పనులు గడప కూడా దాటాయి. నేను కొన్ని మాటలు తక్కువ చెప్పింటా, వాడేమన్ని సినిమా డైలాగులు కొట్టిండు, ఆయనతో మీరు ఆ సినిమా డైలాగులు కొద్దిగా పడిపోయారు. నేనేమో ఉన్నది ఉన్నట్టు చెప్పిన, నేనేం చేస్తానో చెప్పినా, మేమేం గెలిస్తే ఏం చేస్తామో చెప్పినాం. ఇక అది మీకు నచ్చనట్టున్నది. ఇక రేపటి నాడు అబద్ధాలు చెప్తే నడిచినట్టున్నది. అవునా అమ్మా? ఉన్నది ఉన్నట్టు చెప్పిన నేను. మేము గెలిస్తే మీకు బస్సు ఉచితంగా ఇస్తామన్నాం, 200 యూనిట్ల దాకా కరెంటు ఫ్రీ ఇస్తామన్నాం, 500 రూపాయలకు సిలిండర్ ఇస్తామన్నాం, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఇస్తామన్నాం, 2000 కాదు 4000 పింఛన్ ఇస్తామన్నాం, ఇల్లు లేదు కదా ఇల్లు ఇస్తామని చెప్పినాం. గతంలో కాంగ్రెస్ ఇచ్చింది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ ఇస్తుంది చెప్పినాం. కానీ ఇక ఆయన ఊరూరికి 10 ఇండ్లు ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తాడు అనగానే కొద్దిగా ఆగమైనాం. ఇస్తాడు అమ్మ ఇంట్లోకి వెళ్ళి పోయిరండి ఒకసారి మీకు తెలుస్తుంది. ఇంట్లో కూడా ఛాయ్ కూడా అయిపోయాడు, ఇల్లు కట్టిస్తాడు ఆయన. అందుకోసం ఆలోచన చేయండి, ప్రతిదానికి కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు వచ్చే జీవన్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, పాతోడు లెక్క కాదు, అటు దరిద్రుడు కూడా ఉండే పాతగా తెలుసు కదా, పాతోడు జీవన్ రెడ్డి మొన్నదాకా ఎమ్మెల్యే ఉంటే చూడు, ఆయన అనుకున్నారు ఈయన చాలా మంచి వ్యక్తి, ఉత్తముడు, ఆయనకి ఈయనకి ఆస్మానికి భూమికి ఉన్నంత ఫరక్ ఉంటది. అందుకోసం అందరూ కూడా మళ్ళా మళ్ళా చెప్తున్నామ్మా, నష్టం జరిగింది జరిగింది, రేపు మళ్ళా నష్టపోకుండా మీరందరూ కూడా చేతి గుర్తుకేయండి. ఏమి ఇయ్యాలన్నా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, మేమే ఇస్తాం, రేవంత్ అన్ననే ఇస్తాడు. మీకు ఆల్రెడీ మీ గ్రామానికి ఒక 330 ఇండ్లు ఆల్రెడీ మీ గ్రామానికి శాంక్షన్ అయి ఉన్నాయి. 3500 ఇండ్లు ఆర్మూర్కి వచ్చినాయి. మీకు 30 ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి. ఈ ఎలక్షన్ కూడా అయిపోగానే పెన్షన్లు లేని వారికి పెన్షన్లు, ఇండ్లు లేని వారికి ఇండ్లు, కొత్తగా రేషన్ కార్డులు ఎవరికైతే లేవో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు అర్జెంటుగా ఇవ్వాలా. ఎందుకంటే ఇప్పుడు మీ ఇంట్లో కోడలు వచ్చింది, కోడలు వస్తే ఏమైతుంది, మీ జాబ్ కార్డు సగం సగం వాడుకుంటున్నాం, అవునా కాదమ్మా? అదే మీ కోడలికి సపరేట్ కార్డు అయితే ఏమైతుంది, రేషన్ కార్డు అయితే ఆమెకు ఒక జాబ్ కార్డు పడుతుంది, నీది నీకు ఉంటది. ఈ దరిద్ర అంటే ఈ టిఆర్ఎస్ వాళ్ళు గది కూడా ఆలోచన చేయలే, మీ గురించి అసలే ఆలోచన చేయలే. అందుకోసం ఎవరు కూడా ఒక్క ఓటు కూడా టిఆర్ఎస్ కి వేయద్దు. ఏం వేయాలన్నా సరాసరిగా మీరు కాంగ్రెస్ కేసి మంచి మెజార్టీలను గెలిపించుకోండి. మీకు మేము ఏవైతే ఇండ్లు చెప్పినామో ఇండ్లు ఇస్తాం. మీ గ్రామంలో సీసీ రోడ్లు కావాలా, డ్రైనేజ్ కావాలంటున్నాడు, దానికి కూడా నిధులు ఇస్తాం. ఆల్రెడీ మంచినీళ్ళ కోసం కూడా నిధులు పెట్టినాం, స్కూల్ కోసం కూడా నిధులు పెట్టినాం, స్కూల్ కోసం కూడా నిధులు పెట్టినాం. మీకు కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. రైతులు ఉన్నారు, రైతులకి గతంలో 1,00,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది. రేపు 15 ఆగస్టు లోపు 2 లక్షల రూపాయల వరకు రైతు సోదరులకందరికీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. బీజేపీ ఏం చేయదమ్మా, మళ్ళా చెప్తున్నా మీకు, బీజేపీ ఏం చేస్తుందంటే మొన్నటిసారి 2 నెలల క్రితం అక్షంతలు ఇచ్చింది, రేపటి నాడు ఏదైనా ప్రసాదం తెచ్చిస్తారు, ప్రసాదం తెచ్చి మాకు ఇయ్యమంటారు. ఎందుకు వేయాలనేది అడగని వాళ్ళకి, ఎందుకు వేయాలనేది మీరు ఒకసారి వాళ్ళని అడగండి, ఏముండదు సమాధానం. ఏమి ఇయ్యాలి వాళ్ళతో ఏం కాదు, ఏది ఇయ్యాలన్నా మళ్ళా చెప్తున్నా మీకు, మళ్ళా మోసపోకండి. ఏది ఇయ్యాలన్నా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, రేవంత్ అన్ననే ఇస్తాడు. అర్థమైందమ్మా? అందుకోసం మళ్ళా మోసపోకుండా మీరందరూ కూడా చేతి గుర్తుకేయండి. ఇప్పుడు మీరు ఏదైతే ఉపాధి హామీ చేస్తుండ్రో అది కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది అమ్మ. 20 ఏళ్ల క్రితం సోనియా అమ్మ మా మహిళలు కానీ ఊర్లో కూలీ చేసుకునేటోళ్ళు ఖాళీగా ఉంటున్నారని చెప్పి 100 రోజుల కార్యక్రమం తీసుకొచ్చింది. దానికి ప్రతిరోజు 300 రూపాయలు ఇవ్వాలన్నది. కానీ బీజేపీ ఏం చెప్తుంది, తక్కువ చేసుకుంటూ వస్తుంది, మనకు 150 160 రూపాయలు వస్తుంది. మేమేమంటున్నాం, నీకు ఏదైతే పని కల్పించినామో ఆ పనిని 30,000 మీరు 100 రోజులు చేసుకుంటారా, 130 రోజులు చేసుకుంటారా, ఆ పని మొత్తం మీకే ఇవ్వాలంటున్నాం. ఇప్పుడు ఏమైతే మనము వరిని పట్టుకుంటాం, ఓ 3 ఎకరాలు వరి పట్టుకుంటాం, పోయి పని చేస్తాం. సపోజ్ కడుపున వచ్చింది, ఇంటికి పోతాం, మళ్ళీ మాపటికి పొద్దున డబ్బా కట్టుకొని వస్తాం, చేసుకుంటాం. మన పని మనం చేసుకుంటామా, వేరే వాళ్ళు చేస్తారా?
మన పని మంది. అట్లనే కాంగ్రెస్ కూడా ఏమన్నది, నీకు ఏదైతే 100 రోజులు కేటాయించిన ఉద్యోగం ఉందో, పని ఉందో, అది 130 రోజులైనా సరే వాళ్ళే చేసుకోవాలన్నది. వీళ్ళు ఏం చేస్తారు, సంవత్సరానికి మీకు 15-16 వేలు ఇస్తారు. మేమేమంటున్నాం, మీకు 30,000 ఇవ్వాలంటున్నాం. ఒకవేళ కేంద్రంలో మళ్ళీ కాంగ్రెస్ వస్తే మీకు 400 రూపాయలు చేస్తుంది కాంగ్రెస్. 400 చేస్తే ఒక్కొక్కళ్ళకి 40,000 రూపాయలు వస్తుంది సంవత్సరానికి. మీ కోడలికి కొత్త కార్డు వస్తే, కొత్త జాబ్ కార్డు పుడితే తనకు కూడా 40,000 వస్తుంది. ఇట్లా కాంగ్రెస్ చేసే విధానం మీకు చెప్తున్నాం. వాళ్ళు ఏం లేదు, ఏదున్నా కానీ దేవుడి పేరు మీద ఓటు అడుగుతారు, దేవుడి పేరు మీద ఓటు అడుగుతారు. మనం చేసుకోలేదమ్మా, ఇలా కొత్త దేవుణ్ణి చేసుకుంటున్నామా? చేసుకుంటున్నామా? పోషమ్మ మైసమ్మలు ఎప్పటికే చేసుకుంటున్నాం. నాటికెళ్ళి నాటికెళ్ళి మేకలు కొత్తున్నాం, దావత్ చేసుకుంటున్నాం, అన్ని పండుగలు చేసుకుంటున్నాం. వీళ్ళేదో వీళ్ళనే కొత్తగా వచ్చి మన కళ్ళు తెరిపించినట్టు డ్రామాలు చేస్తున్నారు. నేను చేసిన పుణ్య కార్యక్రమాలు ఎవరు చేయలేదమ్మా. నేను కట్టించిన గుళ్ళు ఎవరు కూడా కట్టియలే. అన్ని మీ అందరి ఆశీర్వాదం మళ్ళా సరే సంపాదించుకొని గెలుస్తా. కానీ జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే నాకు ఒక అండా ఉంటది. అండా ఉంటే ఏమైతుంది, మన పనులన్నీ అవుతాయి, నిధులు వస్తాయి. ఇంకేదైనా పెద్ద సమస్య ఉంటే లిఫ్ట్ కానీ ఇంకేదైనా సమస్య ఉంటే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. మీరందరూ కూడా చేతి గుర్తుకు వేసి మంచి మెజార్టీతో గెలిపించుకోరు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
గుడి చాలు చేసినాం, ఏదైనా సహాయం చేయమని తప్పకుండా చేస్తా. ఎక్కడ గుడి కట్టినా నియోజకవర్గంలో నా వంతుకి దానికి కంపల్సరీగా నేను విరాళం ఇస్తూనే ఉంటా, ఇస్తా కంపల్సరీ. ఓకేనా? జై కాంగ్రెస్. ఏతామా ఇంకేదైనా ఆలోచన ఉందా?